Vemulawada municipal పరిధిలోని గృహ, వాణిజ్య, ఇతర నిర్మాణ అవసరాల నిమిత్తం వారానికి 2 నుండి 3 రోజుల పాటు మూలవాగు నుండి ఇసుక తరలింపుకు అనుమతులు ఇస్తున్న నేపథ్యంలో ట్రాక్టర్ డ్రైవర్లు, యజమానులు ప్రభుత్వ నిబంధనలు పాటించాలని డిప్యూటీ తహసీల్దార్ రజిత తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అధికారులు కేటాయించిన సమయంలోనే ఇసుకను తరలించాలని, సమయానికి ముందుగానే, సమయానికి ముగిసిన తర్వాత గానీ ఇసుకను తరలిస్తే బాధ్యులపై చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు.
Vemulawada పట్టణ పరిధిలోని ఇసుక రవాణా అనేది మనకు సమయం వేళలు 10:30 నుంచి 5 గంటల వరకు ఉంటాయండి. ఆలోపే ఇసుక రవాణా అనేది మీరు చేసుకోవాలి. లేనిచో మీరు టైమింగ్స్ కాకుండా వేరే టైమ్స్లో మీరు రవాణా చేస్తే మీ పైన కఠిన చర్యలు తీసుకోబడతాయి. మీరు గవర్నమెంట్కి చలానా కూడా చెల్లించాల్సి ఉంటుంది. అలాగే మీకు మన ఇసుక ట్రాక్టర్ యజమానులు మరియు డ్రైవర్లకు తెలియజేయనిది ఏమనగా, మేము ఇచ్చిన టైమింగ్స్లో కాకుండా మీరు ముందే పోయి ఇసుక తీసుకోవడం కానీ ఇలాంటివి చేస్తే మీ పైన చర్యలు తీసుకోబడతాయండి.